Hi అండి అందరికీ, welcome to my channel friendlyna. ఈ వీడియోలో అయితే మనందరికీ కూడా ఉపయోగపడే ఒక హెల్త్ కేర్ టాపిక్ అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తమ్నెల్లో ఆల్రెడీ చూసారు కదండి వెల్లుల్లి ఉపయోగాలు అనమాట. వెల్లుల్లి తినడం వల్ల అసలు మనకి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, వెల్లుల్లిలో ఉండే పోషకాలు ఏంటి, ఆ పోషకాల వల్ల మన హెల్త్కి ఏ విధంగా సహాయపడతాయి అనే దాని గురించి కంప్లీట్ వీడియో అయితే మనం దీనిలో చూద్దాం. అలాగే వెల్లుల్లి వల్ల వచ్చే లాభాలు ఎంత ఉన్నాయో నష్టాలు కూడా కొన్ని అలానే ఉంటాయి. ఆ నష్టాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే డిసడ్వాంటేజెస్, అడ్వాంటేజెస్ రెండు కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే మనం వెల్లుల్లిలో ఉండే న్యూట్రిషన్స్ వాల్యూ పర్ 100 గ్రామ్స్కి మనకి ఎంత పోషకాలు అనేది లభిస్తున్నాయో మాట్లాడుకుందాము. వెల్లుల్లిలో అయితే protein, carbohydrates, fibre, calories, calcium, iron, potassium, vitamin C, magnesium ఇలాంటి పోషకాలు అయితే మనకి లభిస్తాయి. అయితే ఫస్ట్ అయితే మనం వెల్లుల్లి తినడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది కంప్లీట్గా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే లాభాల గురించి మాట్లాడుకుందాము. అడ్వాంటేజెస్ ఆఫ్ garlic అనమాట. అయితే వెల్లుల్లిలో రోగనిరోధక శక్తిని పెంచే గుణం అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల వైరస్, బ్యాక్టీరియాల నుంచి మనల్ని అయితే రక్షిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే గుండె ఆరోగ్యానికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. హై బీపీ తగ్గించి గుండెపోటు అవి రాకుండా రక్తనాళాలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇది సహాయపడుతుంది అనమాట. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందంట. చెడు కొలెస్ట్రాల్ ఏవైతే ఉన్నాయో వాటి స్థాయిని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది అనమాట. జీర్ణ వ్యవస్థకు కూడా ఇది ఎంతగానో మేలు చేస్తుంది. మలబద్ధకం అనేది తగ్గించి అజీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తుందంట. డయాబెటీస్ ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుందంట వెల్లుల్లి తినడం వల్ల. నెక్స్ట్ ఏంటంటే సాధారణంగా జలుబు, దగ్గు ఏదైతే ఉంటాయో వాటి వల్ల గొంతు నొప్పి, అలాగే వాపు అలాంటివి ఏమైనా ఉంటే అలాంటి సమస్యలు అనేది దూరం చేయడానికి వెల్లుల్లి అనేది మనకి చాలా బాగా సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక గుణాలు అయితే వెల్లుల్లిలో చాలా వరకు ఉన్నాయి. కొన్ని క్యాన్సర్ రకాల ముప్పును కూడా తగ్గిస్తుందంట. అలాగే తలపోటు, మైగ్రేన్, ఎవరికైతే మైగ్రేన్ పెయిన్ ఉంటుందో వాళ్ళకి నాడీ వ్యవస్థను మెరుగుపరిచి నొప్పులను అనేది తగ్గించే గుణం వెల్లుల్లికి ఉందంట. అయితే మెయిన్గా మనకి స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ తీసుకున్న వాళ్ళకి వెల్లుల్లి అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. తల జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి, జుట్టు రాలకుండా ఉండడానికి డైలీ మనం ఒక వెల్లుల్లి తీసుకోవడం వల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయంట. జుట్టు పెరుగుదలకి ఇది ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. మొటిమలు తగ్గించడంతో పాటు యాంటీ ఏజింగ్ గుణాలు కలిగి ఉంటుందంట వెల్లుల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే వెల్లుల్లి తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యకరమైన ఉపయోగాలు అయితే ఉన్నాయి. అలాగే నష్టాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాము.
వెల్లుల్లి తినడం వల్ల నష్టాలు అంతగా లేవు, కానీ ఉన్న వాటిలో ఏంటంటే మనం వెల్లుల్లిపాయ ఎప్పుడైతే తింటామో, పచ్చిగా తిన్నా కానీ అది తాలింపుది తిన్నా కానీ వెల్లుల్లి అనేది ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఆ స్మెల్ని మనం తీసుకోలేము. కాబట్టి తినిన వెంటనే నోట్లో దుర్వాసన రావడం అనేది ఇది బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి అది డిసడ్వాంటేజెస్ అవుతుంది. అతిగా తింటే అజీర్ణం, గ్యాస్ సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయంట, కడుపులో మంట వస్తుంది. వెల్లుల్లి కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, దానివల్ల మనకి కంఠంలో కూడా నొప్పి వస్తుంది అనమాట. ఎక్కువగా తింటే గ్యాస్ట్రిక్ పెయిన్ అయితే వచ్చే అవకాశం ఉందంట. లో బీపీ ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లి రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది కాబట్టి బీపీ తక్కువగా ఉండేవారు మితంగా తినాలన్నమాట. అధిక రక్తస్రావం, బ్లీడింగ్ రిస్క్ అనమాట. వెల్లుల్లి రక్తం నీరుగా చేసే లక్షణాలు కలిగి ఉంటుందంట. కాబట్టి శస్త్రచికిత్స లేదా గాయాల తర్వాత తక్కువగా తీసుకోవాలంట. ఎలర్జీ కలిగించే అవకాశం, కొంతమందికి వెల్లుల్లి కారణంగా చర్మ అలర్జీలు, దద్దుర్లు అనేవి వస్తాయంట. కాబట్టి మనం ఎలర్జీ లక్షణాలు కనిపిస్తే మనం వెల్లుల్లిని అవాయిడ్ చేయడమే బెటర్. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకుంటే కడుపు మంట, గొంతు మంట అలాంటివి వస్తాయి. కొంతమందికి వెల్లుల్లిని ఉదయాన్నే తింటే అసౌకర్యంగా అనిపిస్తుంది, కొంతమందికి అయితే మేలు చేస్తుంది, కొంతమందికి అయితే ఇది పడకపోవచ్చు. కాబట్టి ఇది కూడా డిసడ్వాంటేజే. గర్భిణీలు అధికంగా తీసుకోకూడదు. ప్రెగ్నెన్సీ సమయంలో ఎక్కువ వెల్లుల్లి తీసుకోవడం అంత మంచిది కాదు, ఇది ప్రమాదకరం అనేసి చెప్తున్నారనమాట. అయితే వెల్లుల్లి తినడం వల్ల మనకి అడ్వాంటేజెస్ ఎంత ఉన్నాయో డిసడ్వాంటేజెస్ కూడా కొన్ని అలానే ఉన్నాయి. కాబట్టి మనం అసలు వెల్లుల్లిని ఎలా తినాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్య ప్రయోజనాల కోసం అయితే రోజుకు 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలు తింటే మనకి మంచిది, ప్రయోజనం అయితే ఉంటుంది. తేనె పాలతో కలిపి తీసుకుంటే జీర్ణ సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయంట. అధికంగా తినడం వల్ల జీర్ణ సంబంధిత ఇబ్బందులు కలుగుతాయంట. కాబట్టి తక్కువే తినాలి. వెల్లుల్లినైనా మనం ఎక్కువ తినలేమనుకోండి, తక్కువ తీసుకోవడం మనకి మంచిది. ముందుగా వైద్యుడి సలహా తీసుకోవడం మంచిదంట. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా వినియోగించాలంట. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి వెల్లుల్లిని సరైన విధంగా వాడితే మనకి ఎంతో మేలుకరమైన ఉపయోగాలు అయితే చాలా వరకు ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు చెప్పుకున్నదంతా ఒక ఎత్తు అయితే ఇదొక ఎత్తు అనమాట. ఇదే మెయిన్ పాయింట్ అనమాట. అయితే ఇప్పటి వరకు కూడా మనం అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. అలాంటప్పుడు మనం వెల్లుల్లి అసలు ఎందుకు తినాలి, దానికోసమే ఇప్పుడు మాట్లాడుకుందాము. వెల్లుల్లి ఎలాంటి సమయాల్లో తింటే మనకి ఎలాంటి మేలు కలుగుతుంది అనేది ఈ వీడియోలో ఈ టాపిక్ అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. వెల్లుల్లి అనేది ఉదయం ఖాళీ కడుపుతో పరగడుపును తింటే కనుక ఎంప్టీ స్టమక్తో ఒక్క వెల్లుల్లి డైలీ తీసుకుంటే కనుక మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ అలాగే మన జీర్ణ వ్యవస్థకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది, వాంతులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి తగ్గుతాయి అన్నమాట.
మలబద్ధకం అలాంటివి ఏమన్నా ఉంటే కూడా వాటి నుంచి కూడా మనం సేఫ్ అవ్వచ్చు. అలాగే రక్తపోటుతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎంప్టీ స్టొమక్తో ఎర్లీ మార్నింగ్ తినడం వల్ల చాలా యూజెస్ ఉంటాయంట. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మనకి నీరసం అలాంటివి ఏమి ఉండకుండా బ్యాక్టీరియా వైరస్ల నుంచి వ్యతిరేకంగా శరీరాన్ని అనేది బలపరుస్తుందంట. కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తగ్గించి మంచి కొలెస్ట్రాల్స్ని మనకి ఇస్తుందంట. డీటాక్స్ చేస్తుందంట. లివరు, కిడ్నీ నుంచి టాక్సిన్లు బయటకు పంపిస్తుందంట. అయితే ఇదంతా ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే వచ్చే లాభాలు. అలాగే రాత్రి నిద్రకు ముందు తీసుకుంటే మనకి ఏ లాభాలు కలుగుతాయంటే శరీరంలో హానికరమైన బ్యాక్టీరియా ఏదైనా ఉంటే తగ్గుతుందంట. ఆకలి అనేది నియంత్రణ, వెయిట్ లాస్కి సహాయపడుతుంది అనమాట. ఇన్ఫెక్షన్ నుంచి మనకి దగ్గు, తుమ్ములు, జలుబులు అలాంటివి ఏమీ రాకుండా కూడా మనకి హెల్ప్ అవుతుందంట. అయితే మనం ఇక్కడ 2 వేస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఒకటి ఎంప్టీ స్టొమక్తో ఎర్లీ మార్నింగ్ తింటే ఎలాంటి మేలు కలుగుతుంది, అలాగే బిఫోర్ బెడ్ పడుకునే ముందు తింటే ఎలాంటి మేలు కలుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. అయితే ఇప్పుడు థర్డ్ వే అనమాట. తినే 30 నిమిషాల ముందు బిఫోర్ మీల్స్ మనం వెల్లుల్లి తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయనేది మనం ఈ వీడియోలో ఈ టాపిక్ అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం భోజనం చేసే హాఫ్ అన్ అవర్ ముందు వెల్లుల్లి తీసుకోవడం వల్ల మనకి యూజెస్ ఏంటంటే జీర్ణక్రియ అనేది బాగా జరుగుతుంది, డైజెషన్ బాగా జరిగి ఆహారం అనేది మంచిగా అరిగి మనకి మలబద్ధకం అలాంటివి ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి చాలా సహాయపడుతుంది అనమాట. అలాగే మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో ఆ ఆహార పోషకాలు అనేవి కరిగించడంలో వెల్లుల్లి అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. వెల్లుల్లి అనేది పాలతో కలిపి నైట్ టైం తీసుకుంటే కనుక మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్, మైగ్రేన్ తలనొప్పి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి చాలా యూజ్ అయితే ఉంటుంది. ఆ నొప్పి అనేది తగ్గుతుందన్నమాట. అలసట, ఒత్తిడి, ఇలాగ ప్రశాంతమైన నిద్ర అయితే వస్తుందంట. మనం పాలతో కలిపి వెల్లుల్లిని తీసుకుంటే మంచి నిద్ర, అలాగే జాయింట్ పెయిన్, మైగ్రేన్ తలనొప్పి అలాంటివి తగ్గి మనకి హెల్ప్ అవుతుంది. అలాగే వెల్లుల్లిని ఎలా తినాలి? ఉదయమేమో 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలు తినాలంట. అది పచ్చి వెల్లుల్లి లేదంటే వేడి నీళ్ళతో కలిపి ఆ వెల్లుల్లి పేస్ట్ అనేది కలుపుకుని తాగడం వల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. రాత్రి అయితే వెల్లుల్లిని పాలతో కలిపి తీసుకుంటే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఆహారంలో అయితే వెల్లుల్లి పేస్ట్ లేదా తురిమిన వెల్లుల్లిని మనం వాడితే మనకి బెనిఫిట్స్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను రీడ్ చేసిన ప్రకారం అయితే అడ్వాంటేజెస్ అలాగే డిసడ్వాంటేజెస్ అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పాను. అలాగే ఏ టైంలో తింటే మనకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. అయితే ఎలా తినాలి అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఉదయం అయితే ఎలా తినాలి, రాత్రి అయితే ఎలా తినాలి, ఆహారంలో అయితే ఎలా తీసుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ వీడియో ఎండింగ్లో నేను ఈ వెల్లుల్లి అనేది ఎవరు తినకూడదో దాని గురించి కూడా మనం లాస్ట్ అయితే మాట్లాడేసుకుందాం. అల్సరు, హైపోటెన్షన్, ఎసిడిటీ, బ్లడ్డింగ్ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వెల్లుల్లిని అవాయిడ్ చేయడమే మంచిది, తినకుండా ఉంటే మంచిది. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు డాక్టర్ హెల్ప్ లేకుండా వెల్లుల్లి తీసుకోకపోవడమే మంచిదండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే కనుక నాకైతే మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. వీడియో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ అయితే ఆన్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక మీ ఒపీనియన్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీ సపోర్ట్ నాకు అందిస్తారని అనుకుంటున్నాను. Thank you.